హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసం గురించి పరమేశ్వరుడు ఏమన్నాడో తెలుసా? శ్రావణ మాసం అంటే చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. శ్రావణ మాసంలో మహిళలు వ్రతాలు, పూజలు ఎందుకు చేయాలి? శ్రావణ మంగళవారం, శుక్రవారాలకు ఎందుకు అంత ప్రాధాన్యత? పరమేశ్వరుడు శ్రావణ మాసం గురించి ఎలా వివరించాడో తెలుసుకుందాం. శ్రావణ మాసం మహిళలకు, కొత్తగా పెళ్ళైన వారికి ఎంతో పవిత్రమైన మాసం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వరలక్ష వర మహాలక్ష్మీదేవి పూజించి వరాలు పొందుతారు. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు అత్యంత పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. గ్రహ దోషాలను కూడా తొలగిస్తాయి. శ్రావణ మాసం నుండి పరమేశ్వరుడు స్వయంగా చెప్పిన మాట, ఏడాదిలో ఉండే పన్నెండు నెలల్లో శ్రావణ మాసం చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. సాక్షాత్తు అమ్మే భర్త అయిన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం రోజున పూర్ణిమ వచ్చింది. కావున ఈ నెల శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ నెల చాలా విశిష్టమైనది. ఈ నెలలో చేసే పూజలకు చాలా మహిమ కలదని, అనేక సిద్ధులను ఇస్తుందని పరమేశ్వరుడు వివరించాడని మార్కండేయ పురాణంలో ఋషి పుంగవులు పేర్కొన్నారు. శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు శ్రద్ధగా చేసి వారు నాకు అత్యంత ప్రియులుగా ఉంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరమేశ్వరుడు అనుగ్రహ అనుగ్రహిస్తాడట. ఈ మాసంలో కోరికలతో పూజించిన వారి కోరికలన్నీ తీరి, కోరికలు లేకుండా పూజించిన వారికి మోక్షాన్ని శివ భగవానుడు ప్రసాదించ ప్రసాదంగా ఇస్తాడని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైనది. మహాభారతంలో అనుకో అనుశాసనిక పర్వంలో ఈ మాసం గురించి చెప్తూ, ఎవరైతే శ్రావణ మాసంలో ఏక భుక్తము ఒక్క పూట భోజనం చేస్తూ ఇంద్ర విగ్రహముతో కడుపు గడుపుతారో వారికి అన్ని తీర్థములయందు స్నానము చేసి ఫలితమే కాక వారికి వంశాభివృద్ధి కూడా జరుగుతుందని పేర్కొన్నారు. శ్రావణ మాసంలో దైవ కార్యాలు స్వల్పంగా చేసినా సరే అవి అంత ఫలితాలను ఇస్తాయి, అనంత ఫలితాలను ఇస్తాయి. మనస మాసమంతా వ్రతం చేయదలిచిన వారు భూశయనం అంటే నేలపై పడుకోవడం, బ్రహ్మచర్యం పాటిస్తూ సత్యమునే పలకాలి. పలహారములు లేదా హవిష్యాన్నములు ఆకులతో మాత్రమే భుజించాలి. ఆకుకూరలు తినరాదు. ఈ మాసంలో చేసే నమస్కారములు, ప్రదక్షిణలు సాధారణ సమయాలలో చేసే వాటికన్నా వేల రెట్లు ఫలితాలను ఇస్తాయి. శ్రావణ మాసం వచ్చిందంటే పిల్లల నుండి పెద్దల వరకు ఆనందించని వారుండరు. నూతన వధువులకు, గృ గృహిణులకు, బ్రహ్మచారులకు, గృహస్థులకు లౌకికానందాన్నే కాక ఆధ్యాత్మిక ఆనందాన్ని చేకూర్ కూర్చేది శ్రావణం. ఈ మాసంలో గృహిణులకు పసుపు కుంకుమలతో పచ్చని మామిడాకులు తోరణాలతో ఏర్పడిన లక్ష్మీ శోభతో నిండిన ఉజ్వలంగా ప్రకాశిస్తాయి. ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పుడు వర్ష ఋతువు అనగా శ్రావణ భాద్రపద మాసం కాలం వేదాధ్యయన కాలం చెప్పబడింది. అసలు శ్రావణ అనే ఈ మాసం నామమునందే వేదకాలము అనే అర్థం ఉన్నది. శ్రావణం అనగా వినుట అని అర్థం. వేదము గ్రంథములలో పఠనం చేసేది కాదు, విని నిర్విఘ్నం. దీనిని వినిపించేవాడు గురువు, విని నేర్చుకునేవాడు శిష్యుడు. ఈ వేదమునకే స్వాధ్యాయమన్నదే మరో నామం. వేదాధ్యయనం చేసేవారికి మోహం తొలగి బ్రహ్మస్వరూపం రామాయణం నందు చెప్పబడింది. దీనిని బట్టి శ్రావణ మాసం వేదాధ్యయన సమయమని త్రేతాయుగం నందే చెప్పబడినట్లు తెలుస్తున్నది. స్త్రీలకు వేద పఠనంతో సమానమైన లలితా సహస్రనామాన్ని స్తోత్ర పఠనాలు, నోములు, వ్రతాలు మోహములు తొలగించి సౌభాగ్యమునిచ్చేవి. అందుచేతనే ఈ మాసం రాగానే నూతన వధువులు మంగళగౌరి వ్రతమునందు ఐదు సంవత్సరాల పాటు నిర్వహిస్తారు. పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. పూర్ణిమ నాడు ఆడపిల్లలందరూ తమ సోదరులకు రాఖీలు కట్టి వారితో సోదర ప్రేమను పంచుకుంటూ ఆ ఆనందానికి సంకేతంగా వారి నుండి బహుమతులను పొంది హృదయపూర్వకంగా ఆనందిస్తారు. గృహిణులు గృహముచే అన్ని చెప్పినందున గృహిణులు ఆనందంగా ఉంటే ఆ గృహంలోని వారందరూ ఆనందంగానే ఉంటారు. శ్రావణం ఈ విధంగా సంతోషాన్ని కలిగించే ఈ మాసంలోనే బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణాష్టమి రోజు కనుక కృష్ణాష్టమి ఒక ముఖ్యమైన విషయంగా పరిగణించాలి. శ్రావణ పూర్ణిమ నాడు బ్రహ్మచర్యులుగా కానీ గృహస్థు కానీ శ్రోత నిత్య కర్మానుష్ఠాన సిద్ధికి నూతన ధారణనాదిగా ఆచారంగా వస్తున్నది. ఇక కర్షకులు మెరుపులతో గర్జనలతో కూడిన మేఘాలు వర్షధారలతో దేశమును చల్లపరుచునప్పుడు కృషి ఆది కార్యములను నిర్విఘ్నంగా సాగగలవని తమ మనోరథాలు నెరవేరబోతున్నాయని ఆనందిస్తారు. ఈ విధంగా శ్రావణ మాసం స్వర స్వరులకు ఆనందాన్ని ఇస్తుంది. ఓం శ్రీ మంగళదైవ్యే నమః. శుభయం భూత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.